హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కథ నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, తనని ఎవరైనా పరాయి వాళ్ళు ముట్టుకుంటే తనకి చాలా కోపం సార్. వాళ్ళ ఇంట్లో చాలా స్ట్రిక్ట్గా పెంచారు సార్. మధు కొంచెం మత్తుగా ఉంది కదా, అందుకే దానికి ఏమీ గుర్తులేదనుకుంటా. అది నిద్రలేవగానే చెప్తాను సార్ జరిగిందంతా. మీకు సారీ కూడా చెప్తుంది, దయచేసి క్షమించండి సార్ అని అంటుంది దీపు. సారీ ఒక్కటే చెప్తే సరిపోదు అని అంటాడు సూర్య. మరి ఏం చెయ్యాలి సార్ అని భయంగా చూస్తూ ఉంటుంది సూర్య ఏం చెప్తాడు అని. మధు మన ఆఫీస్లో జాయిన్ అవ్వాలి, అర్థమవుతుందా? అలా అనగానే దీపు స్టన్ అవుతుంది. సార్ తనకి చాలా భయం ఎక్కువ, జాయిన్ అవ్వదు అని అంటుంది దీపు. తను జాయిన్ అవుతుందా లేదా అని అడగడం లేదు, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేయాలని చెప్తున్నా, రాలేదనుకో నీ జాబు కూడా పోద్ది, అలాగే నువ్వు లోన్ కూడా తీసుకున్నట్టున్నావు కదా, ఆలోచించుకో మరి అని అంటూ ఉంటాడు సూర్య. సార్ అది మిమ్మల్ని తిడితే నేనేం చేశాను సార్, నా జాబుకి లింక్ పెట్టారు అని బిక్కముఖం పెడుతుంది దీపు. తమరు నా గురించి చాలా గొప్పగా చెప్పారు కదా, అందుకే నీకు బంపర్ ఆఫర్ ఇచ్చా అని వెటకారంగా అంటాడు సూర్య. మన కంపెనీ ఉండగా మన ప్రత్యర్థి అయిన కంపెనీకి మీ ఫ్రెండ్ని రెఫర్ చేయడమే తప్పు, నీకు పనిష్మెంట్ ఉండాలి కదా. భయపడకు, మీ ఫ్రెండ్ జాయిన్ అవ్వకపోతే నీకు ప్రాబ్లం, తను జాయిన్ అయ్యిందనుకో హ్యాపీగా ఉండొచ్చు అని అంటాడు సూర్య. తను ఒప్పుకోకుంటే నన్ను అవమానించినందుకు పరువు నష్టం దావా వేస్తాను మీ కజిన్ మీద. అంత పని మాత్రం చేయకండి సార్, దాన్ని కాళ్ళు పట్టుకునైనా సరే ఒప్పిస్తాను అని అంది. నేను చాలా సాఫ్ట్గా చెప్తున్నాను, సీరియస్గా చెప్తే ఎలా ఉంటుందో నీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా అని అంటాడు సూర్య. తెలుసు సార్ అని నోరెళ్ళబెట్టి ఆలోచిస్తూ ఉంటుంది దీపు. దొంగ మొహంది, దీని భయం నా చావుకొచ్చింది, హాయిగా నిద్రపోతుంది, లేచిన తర్వాత ఏ పెంట పెడుతుందో ఏంటో. సార్ దాని చీర కొంచెం చిరిగినట్టుంది, షాపుకి వెళ్ళి ఏదైనా డ్రెస్ తీసుకొని వస్తాను సార్, మీరు చూస్తూ ఉండండి సార్ ప్లీజ్ అని అంటుంది దీపు. సరే త్వరగా వచ్చేసాయి, తనకు మళ్ళీ మెలకు వస్తుందేమో, ఇంజెక్షన్ పవర్ తగ్గిపోతుంది, 15 మినిట్స్లో వచ్చేస్తాను సార్ అని చెప్పి ఫాస్ట్గా వెళ్తుంది దీపు. వర్మ కాల్ చేస్తాడు సూర్యకి. ఎక్కడున్నావురా అని అడుగుతాడు వర్మ. నేను పర్సనల్ రూమ్లో ఉన్నానురా. ఏంటి రెస్ట్ తీసుకుంటున్నావా అని అడుగుతాడు వర్మ. ఒక హాఫ్ అన్ అవర్ వస్తానురా, తర్వాత చెప్తాను ఏం జరిగిందో అని అంటాడు సూర్య. సరే సూర్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు ఇక వర్మ. నైటు ఎంగేజ్మెంట్ వల్ల సరిగ్గా నిద్ర ఉండదు, సూర్యకి నిద్ర వస్తూ ఉంటుంది. అలా చైర్లో నిద్రపోతూ ఉంటాడు. ఏసీ ఉండడం వల్ల బాగా చలిగా అనిపిస్తుంది మధుకి, వణుకుతూ ఉంటుంది. ఆ సౌండ్ విని లెగుస్తాడు సూర్య. తను వణుకుతున్నదని చెప్పి దుప్పటి తీసుకుని వచ్చి కప్పాడు. మహారాణిలాగా నిద్రపోతూ ఉంది నా బెడ్ మీద, నేనేమో ఇలా చైర్లో కూర్చోవలసి వచ్చింది. ఒక గంటలో నన్ను అల్లాడించేసింది. ఎవరి అమ్మాయి? చూడడానికి చాలా చక్కగా అందంగా ఉంది. అలా మధు వైపు చూస్తూనే ఉంటాడు సూర్య. ఎప్పుడూ ఏ అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడని సూర్య తనని అలా చూస్తూనే ఉంటాడు. నిద్రలో చాలా అందంగా చిన్నగా నవ్వుతూ ఉంది మధు. ఆ నవ్వును చూసిన సూర్య కూడా చిరునవ్వు వస్తుంది తన పెదాల మీదకి.
భలే చిన్న పిల్లలా క్యూట్గా పడుకుంది. మధుని తదేకంగా చూస్తూ ఉంటాడు. మామూలుగా అయితే నన్ను ఎవరైనా తడితేనే చాలా కోపం వస్తుంది నాకు. అలాంటిది తన మీద నాకెందుకు కోపం రాలేదు? మత్తు వదలడంతో మెలకువ వస్తుంది మధుకి. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా సూర్యుని చూసి భయపడిపోతూ ఉంటుంది మధు. మీరేంటి ఇక్కడ, నేను ఎక్కడున్నాను అని రూమంతా చూస్తూ ఉంటుంది భయంగా. ఈ మహాతల్లికి నన్ను తిట్టిందేమీ గుర్తురాలేదా? హలో మిస్ మధు, భయపడకు అని అంటాడు సూర్య. కొంచెం కొంచెంగా మధుకి అంతా గుర్తొస్తుంది. నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే తీసుకొచ్చాము, దీపు ఎక్కడా అని అడుగుతుంది. దీపు దీపు అని పిలుస్తూ ఉంటుంది. అదిగో మీ ఫ్రెండ్ వచ్చేసింది. అప్పుడే లోపలికి వస్తుంది దీపు. సరే నేను రూమ్ బయట ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు సూర్య. అసలు ఏం జరిగింది అని తల పట్టుకుని అడుగుతూ ఉంటుంది మధు. ముందు ఈ డ్రెస్సు వేసుకోవే, నీ చీర కొంచెం చిరిగింది అని చెప్పింది. రూమ్ లాక్ చేస్తుంది దీపు, డ్రెస్ చేంజ్ చేసుకుంటుందని మధు. నీకేమీ గుర్తులేదా అని అడుగుతుంది. జరిగిందంతా చెప్పేసరికి షాక్ అయ్యి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది మధు. అయినా ఆయన నన్ను ముట్టుకోవడం ఏంటి, తప్పే కదా. నువ్వు పడిపోతూ ఉంటే పట్టుకున్నారు అంతేగాని ఆయన కావాలని చేయలేదే. అవును నిజమే, నేనే కొంచెం ఓవర్గా రియాక్ట్ అయ్యాను అని అనుకుంటూ ఉంటుంది మధు. నీ కోపం వస్తే భయం వేస్తే ఏం చేస్తావో నీకేమైనా సెన్స్ ఉందా అని తిడుతుంది దీపు మధుని. నువ్వు చేసిన పని వల్ల ఇప్పుడు నేను రిస్కులో పడ్డానే. సారీ దీపు, నా వల్ల నీకు చాలా ప్రాబ్లం అయింది. ఆయనకు సారీ చెప్తాను సరేనా? ఆయనకి సారీ కాదట, నిన్ను జాబ్లో జాయిన్ అవ్వమన్నారు అని అంది దీపు. ఇక్కడ నేను జాయిన్ అవ్వను అని బ్రతిమలాడుతుంది మధు. ఆప్షన్ ఏమీ లేదు, కంపల్సరీ ఇక్కడ జాయిన్ అవ్వడం, లేకపోతే నువ్వు తిట్టినందుకు నన్ను జాబ్ నుండి తీసేస్తాను అంటున్నారు. ఆలోచించుకో, నా గురించైనా సరే నువ్వు జాయిన్ అవ్వాలి. నేనున్నాను కదా నీకు, అన్నీ చూసుకుంటానే, ప్లీజ్ అర్థం చేసుకుని జాయిన్ అయితే మంచిది అని అంది దీపు. నా వల్ల నీకు ప్రాబ్లం అంటే నీకోసం నేను ఏదైనా చేస్తాను, నీకు తెలుసు కదా దీపు, నాకున్న ఏకైక ఫ్రెండువు నువ్వు మాత్రమే. సూర్య సార్ స్ట్రిక్ట్గా కనిపిస్తారు కానీ చాలా మంచివారు. చూడు నీ కళ్ళు తిరిగాయంటే డాక్టర్ తీసుకొచ్చారు, ఎంత బాగా చూసుకున్నారు అని అంటుంది దీపు. సరే సార్ క్యాబిన్కి వెళ్ళి మాట్లాడదాం పదా అని అంది దీపు. మధు సూర్య క్యాబిన్కి వెళ్తుంది. ఎవరి ఈ అమ్మాయి అని చెప్పి అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అక్కడ ఉన్న అబ్బాయిలందరూ మాత్రం ఎవరు ఇంత అందంగా ఉంది అని మైమరుపుగా చూస్తూ ఉంటారు. దీపు నువ్వు కొంచెం బయటికి వెళ్తావా, తనతో పర్సనల్గా మాట్లాడాలి అని అన్నాడు సూర్య. తల కిందకు దించేసుకుంది మధు దాంతో. హలో మిస్ మధు, ఇందాక అంత నన్ను తెగ తిట్టేశావు, ఇప్పుడేంటి చాలా సైలెంట్గా ఉన్నావు? సారీ సార్ అని చెప్తుంది మధు. ఏదో టెన్షన్లో మిమ్మల్ని తిట్టేశాను, మీ ఫ్రెండు అన్ని విషయాలు చెప్పిందనుకుంటా అని అన్నాడు. అవును సార్. సరే నీ అపాయింట్మెంట్ అన్నీ రెడీ చేశాను, తీసుకో, రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేయని అన్నాడు.
నాకు విక్రమ్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది సార్, అక్కడే జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. ఏంటి పొగరా, పిలిచి మరీ జాబ్ ఇస్తూ ఉంటే జాయిన్ అవ్వడానికి ఏంటి నీకు నొప్పి అని కొంచెం గట్టిగా కోపంగా అంటాడు సూర్య. నువ్వు చేసిన దానికి నీకు పనిష్మెంట్ ఇవ్వాలి, కానీ జాబ్ ఇస్తున్నందుకు సంతోషించు. మధుకి చాలా భయంగా కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఏంటి తలదించుకునే ఉన్నావు, తలపైకెత్తి నన్ను చూడు అని అన్నాడు. తలపైకెత్తి సూర్యని చూస్తూ ఉంటుంది మధు. మధు కళ్ళల్లో కన్నీళ్లు చూసి బాధగా అనిపిస్తుంది సూర్యకి. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు మధు? ఇప్పుడు నేను నిన్నేమన్నానని జాబ్లో జాయిన్ అవ్వమని అంటున్నా అంతే కదా. నేను మరి అంత స్ట్రిక్ట్ ఏం కాదు మధు, పని విషయంలో తప్ప. నువ్వేమీ భయపడొద్దు, ఇక్కడ నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, అర్థం అవుతుందా అని అంటాడు సూర్య. నిజమేనా అని అడుగుతుంది చిన్న పిల్లలాగా ఫేస్ పెట్టి. అవును మధు అని అన్నాడు. అయినా విక్రమ్ కంపెనీలో నీకు తోడెవరుంటారు? ఇక్కడైతే నీకు దీపు ఉంటుంది, చక్కగా తనతో కలిసి వర్క్ చేసుకోవచ్చు. దాంతో చిన్నగా నవ్వుతుంది మధు. మరి అంత చెడ్డవారేం కాదు మీరు, కొంచెం మంచివారే అనుకుంటా. అలా మధు అమాయకంగా అనేసరికి నవ్వొచ్చేస్తుంది సూర్యకి. అవును కొంచెం మంచివాడినే, మరి అయితే రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేస్తావా అని అడుగుతాడు సూర్య. సరే సార్ అని అంటుంది Madhu. Thank you so much, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా నన్ను ఏమీ అనలేదు. పర్లేదు, ఏడ్చి ఏడ్చి నీ కళ్ళన్నీ ఎర్రగా అయిపోయాయి, ఇదిగో టిష్యూ తీసుకుని తుడుచుకో అని అన్నాడు. సరేనని చెప్పి నవ్వుతుంది మధు. మరీ అంత భయమైతే ఎలా, అమ్మాయి సమాజంలో బ్రతకాలంటే కొంచెం ధైర్యంగా ఉండాలి కదా అని అన్నాడు. రిసెప్షన్ దగ్గరికి వెళ్తే నీకు ఫార్మాలిటీస్ అన్నీ చెప్తారు. సరే సార్ అని చెప్పి వెళ్ళిపోతుంది మధు. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి మధు అన్ని పేపర్స్ మీద సైన్ చేసి యాక్సెప్ట్ చేసేస్తుంది ఆఫర్ని. వర్మ లోపలికి వస్తూ మధుని చూసి ఎవరి అమ్మాయి అనుకుంటూ లోపలికి వెళ్తాడు సూర్య దగ్గరికి. సూర్య, ఇప్పుడు వెళ్తున్న అమ్మాయి ఎవరు అని అడుగుతాడు వర్మ. తను ఆర్కిటెక్ట్, మన కంపెనీలో జాయిన్ అయింది ఈరోజే అంటూ జరిగిందంతా చెప్తాడు సూర్య వర్మకి. అది విన్న వర్మ షాక్ అయి, ఏంట్రా నిన్ను అన్ని తిట్లు తిడితే జాబ్ ఇస్తున్నావు నువ్వు, అయినా విక్రమ్ కంపెనీలో జాబు వచ్చిన అమ్మాయికి పిలిచి మరీ జాబ్ ఇవ్వడం ఏంట్రా అసహ్యంగా కాకపోతే? తను చూస్తే చాలా అమాయకురాల్లా ఉందిరా, విక్రమ్ గురించి నీకు తెలుసు కదా, వాడు లేడీస్ మ్యాన్ అని, తన మీద ఎందుకురా నీకంత జాలి కలుగుతుంది అని అన్నాడు వర్మ. తెలియదురా, కానీ తను ఇక్కడే ఉండాలి, నా ఎదురుగా ఉండాలి అంతే అని అంటాడు సూర్య. మన కంపెనీ రూల్స్ని నువ్వు బ్రేక్ చేసి మరీ కనీసం టాలెంట్ ఉందా లేదా అని కూడా చూడకుండా ఇంటర్వ్యూ నిర్వహించకుండా ఎలా తీసుకున్నావురా అని అంటాడు వర్మ. నేను బాగా ఆలోచించి తీసుకున్నానని అంటాడు సూర్య. అర్థం కాలేదని అంటూ డౌట్గా అంటాడు వర్మ. అవును, దీపిక మన కంపెనీలో ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తుంది? 2 ఇయర్స్ నుండి చేస్తుంది, బాగా టాలెంటెడ్, తను ఎప్పుడూ కూడా తప్పు చేయలేదురా వర్క్ విషయంలో అయితే అంటాడు వర్మ. మన ఆఫీస్లోనే వేకెన్సీ ఉన్నా సరే అలా కజిన్ని మన ఆఫీస్లో ఎందుకు జాయిన్ చేయలేదంటావు అని అంటాడు సూర్య.
మేబీ ఇక్కడున్న రూల్స్కి తనను నచ్చలేదేమో. అవును, ఎగ్జాక్ట్లీ, అది చాలు విక్రమ్కి. మధుని అడ్డు పెట్టుకుని మన కంపెనీలో సీక్రెట్ని దీపు ద్వారా వాళ్ళు తెలుసుకునేలా చేయొచ్చు. విక్రమ్ కంపెనీలో ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, ఇక్కడ మానేస్తే లైఫ్ బాగుంటుందని మధు మేబీ చెప్పిందనుకో, అక్కడ దీపు కూడా మన కంపెనీలో జాబ్ మానేస్తుంది. మధు అక్కడే విక్రమ్ ఆఫీసులో ఉందనుకో, తన ప్రభావం వల్ల దీపు చేంజ్ అవ్వచ్చు. దీపు వల్ల మన కంపెనీకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. అంత రిస్క్ తీసుకోవడం మంచిది కాదురా. అందుకే బాగా ఆలోచించి మధుని ఇక్కడే జాయిన్ అయ్యేలా లాక్ చేసేశా. మనమంటే దీపికకి కొంచెం భయం ఉంటుంది. తన భయంతో మధుని ఒప్పించింది. మధుకి కొంచెం భయం ఎక్కువ, అందుకే కొంచెం మంచిగా మాట్లాడడం వల్ల తను జాబ్లో జాయిన్ అవ్వడానికి ఒప్పుకుంది. లేకపోతే ఒప్పుకుంటుందా ఏంటి? అందుకే తన దగ్గర కూడా నటించక తప్పలేదురా అని అన్నాడు సూర్య. విక్రమ్కి ఒక చిన్న ఛాన్స్ కూడా ఇవ్వకూడదురా, అందుకే ఇలా చేశానని అంటాడు సూర్య. సూర్య చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా షాక్ అయ్యి, ఇన్ని తెలివితేటలారా నీకు, నీ బ్రెయిన్లో వామ్మో ఎంత ప్లాను, ఎంత దూరం ఆలోచించావురా. పాపం పిచ్చిది మధు, అన్నీ నమ్మేసింది, నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావు అనుకుంటుంది అని అంటాడు వర్మ. ఇంకా నువ్వు తన అందంగా ఉంది కదా, అందానికి పడిపోయావేమో అనుకున్నానురా ఒక్క క్షణం, కానీ నువ్వు దేనికి లొంగవని నిరూపించావురా అని అంటాడు వర్మ. అయినా నాకు ఏడ్చే అమ్మాయిలంటే అస్సలు ఇష్టం ఉండదురా బాబోయ్, అలాంటి అమ్మాయిలతో ఉండడం అంటే లైఫ్ అంతా చాలా టార్చర్ అని అంటాడు సూర్య. నేను దేన్నైనా భరిస్తాను కానీ మోసం చేస్తే మాత్రం భరించలేనురా, ఎవరైనా సరే వాళ్ళని మాత్రం విడిచిపెట్టను అని అంటాడు కోపంగా ఫేసు పెట్టి సూర్య. నీ కోపం గురించి నాకు తెలియదారా, నేను వెళ్ళి మధు అపాయింట్మెంట్ ఆర్డర్ అలాగే అగ్రిమెంట్ మీద సైన్ అయిందో లేదో చూసుకుంటానురా అని బయటికి వెళ్ళిపోతాడు వర్మ. మధు విషయంలో ఎంతైనా నేను కొంచెం తగ్గినట్టుగా ఉంది, అది ఎందుకో నాకు తెలియదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు సూర్య.